ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈ రోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటుంది అమావాస్య లక్ష్మీ పూజ. అదేవిధంగా నా పూజా రూమ్లో కొన్ని మార్పులు చేశానండి, అది కూడా మీకు చూపిస్తున్నాను. ఒక ఒకరు అడిగారండి కొంతమంది ఎక్స్ప్లెయిన్ చేయమని, అది నేను సపరేట్గా వేరే దగ్గర చెప్తాను, ఎందుకంటే ఈ రోజు చాలా చెప్పాల్సింది ఉంది. సో అందుకే వెంటనే ఈ వీడియో చేస్తున్నాను. అట్ the same time ఈ టూ డేస్ కూడా నేను ఎందుకు వీడియో చేయలేదు కూడా మీకు లాస్ట్లో ఒకసారి చెప్తున్నానండి నేను, ఒకసారి అది కూడా చూడండి. నిజంగా ఈ రోజు అమావాస్య కాబట్టి ఈ అమావాస్య రోజు మనం పిల్లలకి ఒక పని చేసుకుంటాము. అదేవిధంగా శుక్రవారం అమావాస్య కాబట్టి మన ఇంటి ద్వారం కూడా నేను ఒకటి కట్టుకున్నానండి. ఇవన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను చేసిన అమ్మవారి దగ్గర పూజ అనేది మీకు చూపిస్తున్నానండి. అదేవిధంగా మందిరంలో మీరు చూసేటప్పుడు లక్ష్మీదేవి ఫోటో పెద్ద సైజు లేదండి, మీకు చెప్పాను కదా. నేను ఆ ఫోటో అనేది విజయదశమి రోజు లాస్ట్ రోజు, నవరాత్రిలో లాస్ట్ రోజు పెట్టుకుందామని చూ అనుకుంటున్నాను నేను. సో ఆ రోజు అమ్మవారి అలంకారం పెట్టుకొని మంచిగా తయారు చేసి పెట్టుకుంటాను. ఆ అమ్మవారి యొక్క అలంకారాన్ని కూడా మీకు ఒకసారి నేను చూపిస్తాను. నేను మీ రిమైనింగ్ ఐటమ్స్ అన్ని యాస్టీజ్గా పెట్టేసుకున్నానండి. కొంచెం మార్పులు చేర్పులు కూడా చేశాను నేను. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా ప పర్టికులర్గా పర్ఫెక్ట్గా పెట్టుకున్నానండి నేను. మీకు ఎక్స్ప్లెయిన్ చేసి నెక్స్ట్ పెడతాను నేను. So at the same time అమావాస్య, ఈ అమావాస్య లక్ష్మీ పూజకి ఏంటంటే టోటల్గా నేను పది రకాలు ఉపయోగించుకుని అమ్మవారికి పూజ చేసుకున్నానండి. ఐదు రకాల చిట్టి గాజులు తీసుకున్నాను, ఐదు కలర్స్ తీసుకున్నానండి, ఫైవ్ కలర్స్ తీసుకున్నాను. అదేవిధంగా బిల్వపత్రము, నెక్స్ట్ తామర గింజలు, గోమతి చక్రము, పసుపు గవ్వ, అదేవిధంగా వెండి పువ్వు, ఇవన్నీ కలిపి కూడా అమ్మవారి యొక్క అష్టోత్తరం అనేది చేసుకున్నానండి నేను. మీకు పిల్లల కోసం కట్టడం అనేది చూపిస్తున్నాను కదండి. ఆ సామానాన్ని ఒకసారి అన్నీ అమ్మవారు చూపించుకున్నానండి. అదొకటి ఇంటి ద్వారబంధం సమద్వారం మీద ఈరోజు కట్టుకున్నానండి, spatika కట్టేసుకున్నాను. సో శుక్రవారం అమావాస్య మంచిగా కలిసి వచ్చింది కదా అని చెప్పి మార్నింగ్ నేనే కట్టేశానండి. మా వారు కూడా ఇంట్లో లేరు, సో ఆ టైంలో బయట ఉన్నారు. సో అందుకని చెప్పి నేనే కట్టేసుకున్నాను. పిల్లలకి కట్టడానికి ముందుగా మనకి ఇంకా నల్ల క్లాత్ ఏదైనా black cloth అనేది తీసుకుంటామండి. సో black cloth తీసుకొని ఇప్పుడు మెయిన్ ఏంటి పచ్చకర్పూరం అనేది తీసుకుంటామండి. సో పచ్చకర్పూరం మొక్క అనేది తీసుకుంటాం మనం. ఆ పచ్చకర్పూరం మొక్క అనేది మనం ఆ క్లాత్లో పెట్టి మంచిగా గట్టిగా టైట్గా ముడి వేసేసి పిల్లలకి మొలకి కడతామండి. అదే పిల్లలు కట్టుకునే చిన్న ఆడపిల్లలైనా మగపిల్లలు ఎవరైనా చిన్నపిల్లలు ఎవరైనా మనం ఇది అమావాస్య రోజు కడతారు. అంటే నవరాత్రులకి వచ్చి ముందు అమావాస్య ఉంటుంది కదా, ఆ అమావాస్య రోజు కట్టి లాస్ట్ దసరా నవ దశమి రోజు అది మనం ఇప్పేసి మొత్తం దిష్టి తీసినట్టుగా తీసేసి అది మనం ఎక్కడైనా పారే వాటర్లో కానీ ఎక్కడైనా చెట్టు కింద ఎక్కడైనా మనం అది వేసేస్తామండి. ఈ తొమ్మిది రోజులు కూడా ఆ మొలకకే ఉంచుకోవాలి. అంటే మా పిల్లల యొక్క దానికి పిల్లల యొక్క మా మొలతాడికి మాత్రమే ఉంచుకోవాలండి. సో మగపిల్లనైనా ఆడపిల్లనైనా కట్టుకోవచ్చు. ఇది ఇది గత నేను టూ త్రీ ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నాను. కొంతమంది చెప్పారు, సో అప్పటి నుంచి ఫాలో అవుతున్నానండి. లాస్ట్ ఇయర్ పెడదాం అనుకున్నాను. ఇంకా ఈ అమావాస్య గడియలు ఇంకా ఉన్నాయి కాబట్టి ఇది ఎవరైనా చూస్తే మట్టుకు వెంటనే కట్టుకోండి, చాలా మంచిది. పిల్లలకి ఈ మధ్యన ఏదైనా దృష్టి దోషం కానీ ఏదైనా హెల్త్ ఇష్యూస్ కానీ ఎలాంటివి ఏవైనా తగిలినా కూడా ఇవన్నీ పోతాయండి. తొమ్మిది రోజులు కూడా మొత్తం లాగేస్తుంది. తొమ్మిది రోజులు కూడా ఇది ఉంచుకోవాలి, మళ్ళీ మార్చక్కర్లేదు. ఇప్పుడు మనం కట్టింది మళ్ళీ దశమి రోజు మాత్రమే మనం తీసేసి వాళ్ళు మళ్ళీ దిష్టిలా తీసి మళ్ళీ పడేస్తామండి. మనం ఉంచకూడదు దాన్ని, దాని యొక్క పవర్ కూడా పోతుంది. తొమ్మిది రోజుల ఒక పవర్ కూడా పోతుందండి, మొత్తం అంతా లాగేస్తుంది. ఇది రకంగా పిల్లలు చేసి కట్టుకోండి. ఎవరైనా చూసిన వాళ్ళైతే వెంటనే తెప్పించుకొని కట్టేయండి, చాలా మంచిది. అదేవిధంగా మీకు spatika, red cloth, black colour తాడు ఇవన్నీ చూపించాను కదండి. దాంతోపాటు ఈ స్ఫటికలోని నేను గురువింది గింజలు, నా గోమతి చక్రాలు, పసుపు గవ్వలు, కర్పూరం ఇవన్నీ వేసేసి ముడి కట్టుకున్నానండి. సో మొత్తం ప్లెయిన్ మొత్తం జాకెట్ పీస్ అంతా ఓపెన్ చేసేసి అందులో మనం మధ్యలో కరెక్ట్గా spatika పెట్టి ఇవన్నీ వేసేసి అటు ఇటు ఫోల్డ్ చేసేసి మడత పెట్టేశానండి. సో మడత పెట్టి దీన్ని టైట్గా కట్టేసి సో సింహద్వారాన్ని కట్టేసుకున్నాను నేను. అమ్మవారిని తలుచుకొని ఈరోజు పూజలో మొత్తం చూపించి దీపం ధూపం అన్ని చూపించేసి కొంచెంసేపు ఉంచుకొని తర్వాత వెంటనే కట్టేసుకున్నానండి నేను. ఈరోజు చాలా మంచిది, చాలామంది ఈరోజు చేసుకుంటున్నారు కూడా. అందుకని చెప్పి మరెందుకు మళ్ళీ ఆ రోజుకి ఇంకైనా రెండు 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 టూ ఐటమ్స్ ఉంచుకున్నాను అలాగే అష్టమి కోసం. సో ఆ ఐటమ్స్ ఆ రోజు అష్టమి రోజు పూజ చేసుకుందాంలే అని చెప్పి ఈ రోజు మటుకు spatika కట్టేసుకున్నాను. అది కూడా ఒకసారి చూసేద్దామండి. మీకు ఈ రెండు రోజులు వీడియో పెట్టకపోవడానికి కారణం ఏంటి అంటే కంప్లీట్గా ఈ రోజుకి ఫోర్త్ డే అండి. అంటే త్రీ డేస్ బ్యాక్ నైట్ మాకు కరెంట్ పోయింది. సో కంటిన్యూస్గా అక్కడ నుంచి వర్షం ఉండడం వల్ల సో మాకు కింద బాల్ బా కిందంత అపార్ట్మెంట్లో ఫుల్గా వాటర్ వచ్చేసింది. అప్ టు అంటే watchmans half of the house వరకు బాగా వాటర్ వచ్చేసింది. So no current, no next water water కూడా లేదు. సో కంటిన్యూ అంటే రెగ్యులర్గా యూజ్ చేసే వాటర్ లేదు, తాగడానికి కూడా వాటర్ లేదు, కరెంట్ కూడా లేదండి. అలాగే ఇంచుమించు మేము వన్ ఒక హాఫ్ డే వరకు ఉన్నాము. సో వెంటనే నెక్స్ట్ ఏంటంటే కొంతమంది వల్ల సో వాటర్ తాగడానికి ప్రొవైడ్ చేస్తే అది దొరికింది. అది మార్నింగ్ మాకు డౌట్ వచ్చి కొన్ని బకెట్లు పట్టుకోవడం ఉండడం వల్ల మాకు ఆ వాటర్ అయ్యింది. అలాగే ఇప్పటికీ ప్రెజెంట్ అయితే కరెంట్ రాలేదు. నిన్న నైట్కి ఏంటి అంటే కొంచెం కామన్ ఏరియాలో రావడం వల్ల అంటే లైట్ కామన్లో ఉన్న లైట్, అదేవిధంగా లిఫ్ట్, నెక్స్ట్ వాటర్ మోటార్కి. బట్ ఆఫ్ the ఇంకా నెక్స్ట్ నైట్ టైం అయ్యేసరికి దానికి కరెంట్ పోయింది. ఓన్లీ మోటార్ వరకే మనకి నిన్న ఎక్కిన మేబీ వాటర్ ఇంకా రన్ అవుతుంది. సో స్టిల్ ఇంకా ఆ ప్రాబ్లంలోనే ఉన్నాము. At the same time yesterday నా బర్త్డే కూడా ఇంచుమించు నా బర్త్డే సెలబ్రేషన్స్ కూడా ఏమీ జరగలేదు. బట్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అండి, సో బ్రదరు, సో మురళీ బ్రదర్ అని వాళ్ళ అట్లీస్ట్ నేను కేక్ అయినా కట్ చేసుకున్నాను. It's very rememberable. అంటే ఏంటి ఇలాగా జరిగింది కూడా మర్చిపోలేను, నా బర్త్డే రోజు ఇలా అయ్యింది అని. అదేవిధంగా మర్చిపోకుండా ఈవినింగ్ నైట్ టైం వచ్చి అన్నీ తీసుకొచ్చారు. సో మురళి అని ఆ కేక్ తీసుకొచ్చి ఆ కేక్ కూడా కట్ చేశాను నేను.
సో ఏదో అట్లీస్ట్ కేక్ కట్ చేశాననే సాటిస్ఫాక్షన్ కూడా ఉంది. నాకు మొబైల్లో కూడా ఛార్జింగ్ లేదు, సో అందుకని చెప్పి వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేదు. కొన్ని మెసేజెస్ రిప్లై కూడా ఇవ్వలేదండి కరెక్ట్గా. నేను ఏదో ఒకసారి అది కూడా మీకు వీడియో చూపిస్తున్నాను. సో లాస్ట్లో అంత డార్క్గా ఉంది, జస్ట్ ఫ్లోటింగ్ క్యాండిల్స్ పెట్టుకొని క్యాండిల్స్ పెట్టుకొని పెట్టుకొని ఉన్నామండి. ఈవెన్ ఛార్జింగ్ ఛార్జర్ ఇన్వర్టర్ కూడా అంతసేపు రాలేదు. సో నెక్స్ట్ డేకే ఆఫ్టర్నూన్కే అది వెళ్ళిపోయి నెక్స్ట్ డేకే పోయిందండి అసలు. మరి జనరల్గా చెప్పాలంటే ఇన్వర్టర్ కూడా ప్రాబ్లంలో ఉంది. కరెక్ట్గా ఈ టైంలో మాకు అది రెండు అసలు ప్రాబ్లం ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. సో అంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాము.
వీడియో చూసారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and నమస్తే. మళ్ళీ ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thank you for watching. సర్వేజన సుఖిన భవంతు.